పాక్పై యుద్ధ సన్నాహాల్లో నిమగ్నమైంది భారత్. పహల్గామ్ ఉగ్రదాడిపై సీరియస్ యాక్షన్కు దిగబోతోంది. ఇప్పటికే అన్ని వైపుల నుంచి పాక్ను ఒంటరి చేసింది భారత్. సింధు జలాలకు బ్రేక్ వేయడం, వాణిజ్యపరమైన సంబంధాలు నిలిపివేయడంతో పాటు దౌత్య ఆంక్షలతో పాక్ బెంబేలెత్తిపోతోంది. ఇక దీనిపైనే రేపు అత్యవసరంగా భేటీ అవుతోంది కేంద్ర కేబినెట్. మరోవైపు దేశవ్యాప్తంగా రేపు రెండు వందల యాభై తొమ్మిది జిల్లాల్లో సివిల్ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభమయ్యే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దాదాపు యాభై ఏళ్ల తర్వాత తొలిసారిగా మోగబోతున్న వార్ సైరన్పై ఇవాల్టి ప్రైమ్ టైం డిబేట్ డిబేట్లో భాగంగా మనతో పాటు పాల్గొంటున్నారు ఆర్మీ రిటైర్డ్ ఉన్నతాధికారి మేజర్ భరత్ రెడ్డి గారు, మరో రిటైర్డ్ ఉన్నతాధికారి మేజర్ కృష్ణారెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఇద్దరు కూడా కాశ్మీర్ ప్రాంతంలో పనిచేసిన వాళ్ళు, కార్గిల్ వార్ అలాగే పహల్గాం ప్రాంతాల ఆపరేషన్స్లో పాల్గొన్న అధికారులు కావడంతో ఖచ్చితంగా ఈ డిబేట్లో చాలా కొత్త కొత్త అంశాలు మనం మాట్లాడబోతున్నాం. భరత్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ఇద్దరికి ముందుగా నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్కారం సార్. సార్ జై హింద్ భరత్ రెడ్డి సార్.
ఏ జై హింద్ కృష్ణ.
రైట్ భరత్ రైట్ భరత్ రెడ్డి గారు భరత్ రెడ్డి గారు సివిల్ మాక్ డ్రిల్ అంటే ఇంకా వార్ సైరన్ మోగినట్టేనా?
ఉంది. Yes sir.
ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఏం జరగచ్చు?
సో రెండు విధాలుగా చూడొచ్చండి. నేను ఇంతకు ముందు గతంగా ప్రేక్షకుల ప్రేక్షకుల ముందుకి మనం కొన్ని పాయింట్స్ తీసుకొచ్చాము. మనం పాకిస్తాన్ ను మల్టీ డైమెన్షనల్ గా అష్టదిగ్బంధం వాళ్ళని చేస్తూ వచ్చామని. ఇప్పుడు పాకిస్తాన్ కి ఆల్రెడీ ఏడు నుంచి పది రోజుల కంటే ఎక్కువగా యుద్ధం చేసే సామర్థ్యం లేదు. ఇప్పుడు వాళ్ళు ఒక హై అలర్ట్ స్టేటస్ లో ఉన్నారు. ఆ హై అలర్ట్ స్టేటస్ లో వాళ్ళ సైనిక దళాలు ఎంత ఎన్ని రోజులు ఎక్కువగా ఉంటే వాళ్ళు అంత ఎక్కువ టయర్డ్ అవుతారు. సెకండ్, వాళ్ళ రిసోర్సెస్ కూడా యుద్ధం కాకుండానే అంత డిప్లీట్ అవ్వడం మొదలు పెడతాయి. ఇది ఒక ఎత్తుగా మనం అర్థం చేసుకోవాలి. రెండో దిక్కుగా మనం వాళ్ళ మీద ఒక కంటిన్యూస్ ప్రెషర్, మీరు చూస్తే యుద్ధం మొదలైందా కాదా అని చాలా మంది ఇప్పుడు ఇంకా ఆలోచిస్తున్నారు. యుద్ధం మొదలై ఆల్రెడీ పది రోజులు అయిపోయింది. కాకపోతే ఇరవై ఒక్క శతాబ్దం ఇరవై ఒక ఇరవై శతాబ్దంలో ఎలాగైతే యుద్ధం జరిగిందో ఏకంగా భౌతిక దళాలతో దాడి చేయడమే కాకుండా ఇరవై ఒక్క శతాబ్దంలో మనం శత్రువుని కేవలం భౌతికంగా కాకుండా ఆర్థికంగా, దౌత్యపరంగా, దాని తర్వాత సైకలాజికల్ పరంగా, రైట్, బ్లాకేడ్ పరంగా ఇలా కూడా మనం శత్రువుని డిగ్రేడ్ చేసి శత్రువుని ఒక నెగోసియేషన్ టేబుల్ కి తీసుకురావచ్చు. అది ఆల్రెడీ జరుగుతోంది. అండ్ ప్రతి మూడో రోజు మీరు చూస్తే ఒక కొత్త announcement which indicates the preparation that Indian army or India is doing for war, ఇది మనకి బయటకు వస్తుంది, రైట్? సో ఒకవైపు యుద్ధానికి దేశం మొత్తం సర్వసన్నద్ధం అవ్వాలి అనే మెసేజింగ్ కూడా జరుగుతోంది. ఇంకోవైపు పాకిస్తాన్ ని ఏదైతే ఒక భయభ్రాంతులకు మనం గురి చేశామో ఆ ప్రెషర్ ని ఇంక్రీజ్ చేయడం కూడా జరుగుతోంది ఇలాంటి ఇన్సిడెంట్స్ తో. సో ఈ రెండు రకాలుగా కూడా మనం దీన్ని చూడొచ్చు. కాకపోతే మనం ఎప్పుడు కూడా కీడెంచి మేలంచాలి. అంటే ఒకవేళ మొత్తానికే యుద్ధం జరిగితే యుద్ధం అనేది సరిహద్దులకే లిమిట్ కాదు, యుద్ధం అనేది దేశం నలుమూలలకి పాకుతుంది. అండ్ యుద్ధం అనేది ప్రతి పౌరుని జీవన జీవన శైలిలో ఒక ఎఫెక్ట్ తీసుకొస్తుంది.
అవును సార్.
ప్రత్యర్థి రెండు దేశాల మధ్యలో ఎప్పుడైతే ఒక యుద్ధం చే జరుగుతుందో అప్పుడు ప్రత్యర్థి పరంగా మనం ఏం చేస్తాము? కేవలం భౌతిక సేనలు ఏవైతే ఉన్నాయో, ఫిజికల్ గా ఏవైతే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఉంటాయో వాటి వాటి కేపబిలిటీని మనం డిగ్రేడ్ చేయాలంటే శత్రువు యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కేపబిలిటీ కానివ్వండి, లాజిస్టిక్స్ కేపబిలిటీ కానివ్వండి, ఫైనాన్షియల్ కేపబిలిటీ కానివ్వండి, ఇవన్నిటినీ కూడా నాశనం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. మనం పాకిస్తాన్ లోకి వెళ్తే మనం కూడా అలాగే అటాక్ చేస్తాము. సో పాకిస్తాన్ కూడా భారత సైన్యం యొక్క సామర్థ్యాన్ని తక్కువ చేయాలనుకుంటే హైదరాబాద్ లాంటి సిటీలో ఎయిర్ రైడ్స్ కానివ్వండి, క్షిపణుల ద్వారా కానివ్వండి, ఒక అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఈ అటాక్ చేస్తే కూడా దేన్ని అటాక్ చేస్తారు? ఇప్పుడు మన దగ్గర ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర కొన్ని డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, మన దగ్గర కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, మన దగ్గర IT అనే ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఈ వాటర్ ఉంది, సివిలియన్స్ వచ్చే వాటర్ సోర్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు టార్గెట్ చేయడం మొదలు పెడతారు. అండ్ అప్పుడు ఇలా ఉదంతాలు జరిగినప్పుడు బాంబింగ్ ఒకవేళ జరిగితే మనం మన పౌరులని ముందే ట్రైనింగ్ చేసి పెడితే, కొన్ని ఎస్ఓపీస్ ఏవైతే ఏర్పరిచి పెడితే, జరిగిన ఉదంతానికి బాంబింగ్ అనేది మన ప్రజలకి తెలీదు, దాంతో జరిగే నష్టం దాని గురించి తెలీదు, రైట్? కానీ అలాంటి దుశ్చర్యకు పాకిస్తాన్ పాల్పడితే, మన జనసాంద్రత ఉన్న ఏరియాలో పాల్పడితే, మనం ఒక సొసైటీగా, not as government, not as country, ఒక పట్టణ ఒక పట్టణ సమాజంగా, వాలంటీర్ సిస్టంగా మనము ఎలా రియాక్ట్ అవ్వాలి, మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అన్నది నేర్చుకోవడానికి ఒక రిహర్సల్ పరంగా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ అనేవి జరుగుతాయి.
yes sir. అవును.
And this is very important. ఎందుకంటే మీరే అన్నారు ఇంతకుముందు, యాభై ఏళ్ల తర్వాత మొదటిసారి మన దేశం మళ్ళీ ఒక యుద్ధ యుద్ధ వాతావరణంలోకి వెళ్ళబోతోంది. అంటే మనం ఎవరైతే జెన్ జీ అంటామో, జెన్ ఎక్స్, జెన్ వై అంటామో, మిలేనియల్స్ అంటామో, ఎవరైతే ఈ స్విగ్గీలకి వీటికి అలవాటు పడిపోయి సోషల్ మీడియాకి అలవాటు పడిపోయి ఉన్నారో వీళ్ళకి యుద్ధం యుద్ధంతోని వచ్చే దురాగత ఏవైతే జరుగుతుందో మన పర్సనల్ లైఫ్స్, రైట్, బార్డర్ లో కాదు.
Yes, అవును, సెల్ఫ్ డిఫెన్స్.
కార్గిల్ కార్గిల్ కూడా ఎస్ కార్గిల్ కూడా was a very very limited offensive, limited battle, only border ఏరియాలోనే కేంద్రితమైంది. కానీ ఫుల్ ఫ్లెజ్డ్ బ్యాటిల్ అవుతే మన పర్సనల్ లైఫ్ కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఒక సమాజంగా దీనికి ఎలా రెస్పాండ్ కావాలి, మనం ఇవాళ ఎలా యూనిఫై కావాలి, మనం ఒక ప్లాట్ఫామ్ కి ఎలా రావాలి, ఎవరు ఏ రోల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ మాక్ డ్రిల్స్ ద్వారా ఒక రిహర్సల్ అనేది జరిగితే ఒక డిజాస్టర్ జరిగే అవకాశం ఉన్నా లేకున్నా ఒకవేళ జరిగితే మన రెస్పాన్స్ భయంతో కాకుండా ఒక రిహర్స్ చేసిన రీతిలో జరుగు జరుగుతుంది.
ఓకే,
And that will show our resilience as a country.
right, yes sir. Krishna Bharath Reddy garu, Right, Bharath Reddy garu, అంటే రేపు మాక్ డ్రిల్స్ ఉంది, హైదరాబాద్లో కూడా ఒక నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ ఉంది.
Three చీఫ్లన్నీ yeah please.
అంటే ఏ విధంగా సెన్సిటివ్ చేస్తారు, ప్రజల వైపు నుంచి ఎంతవరకు అప్రమత్తంగా ఉండాలి? ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్ టార్గెట్స్ కూడా ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్లు, జనసమ్మర్దమైన ప్రాంతాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్రజల్లో ఏ విధంగా ఉండాలి విజిలెన్స్?
సో మీరు I will answer your pre మీరు ఒక క్వశ్చన్ అడిగారు, సామర్థ్యం ఉందా పాకిస్తాన్ క్షిపణులకి ఇంత దూరం వచ్చి టార్గెట్స్ ని ఛేదించడానికి అని అడిగారు మీరు.
అవును అవును సార్.
పాకిస్తాన్ కి ఆ సామర్థ్యం ఇవాళ ఉంది. భారతదేశంలో ఏ మూలనైనా అంటే దూరం వెళ్ళి వెళ్ళగలిగే క్షిపణులు వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నాయి. అయితే అలాంటి క్షిపణులు ఉన్నాయని మనం దాని గురించి బాధపడనవసరం లేదు, బెదరనవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఏ డిఫెన్స్ కేపబిలిటీ ఏదైతే ఉందో అది అలాంటి క్షిపణులని ఎగరగానే వాటి ట్రజెక్టరీ పట్టుకొని వాటిని ధ్వంసం చేసే డిఫెన్స్ కేపబిలిటీ మన దగ్గర ఉంది.
సార్.
అయితే మీరు గమనించాల్ గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ యుద్ధం పిఓకేలో జరిగినా కానివ్వండి, లేకపోతే పశ్చిమ సరిహద్దుల్లో జరిగినా కానివ్వండి, పాకిస్తాన్ ఏం చేస్తుంది? మనల్ని వంచడానికి తమ క్షిపణులని సరిహద్దుల్లోనే కాకుండా మన డీప్ గా ఉన్న ఏవైతే పట్టణాలు ఉన్నాయో, కీలక పట్టణాలు ఉన్నాయో వాటి మీద దాడి చేయడానికి ఒక సాహసం చేస్తుంది. ఇది ఒక ఆప్షన్, ఇది ఒక Assumption.
Yes sir. Okay,
ఈ అజంప్షన్ రియాలిటీ అవుతుందా లేదా అనేది it is anybody's guess.
yes, absolutely.
But as citizens of India we need to stay prepared.
Yes.
అయితే పాకిస్తాన్ క్షిపణులే కాదు, మనకు లాస్ట్ టైం మా ఆర్మీ చీఫ్ అన్నారు, we are fighting a half front war within the country అని.
మన దేశంలోనే స్లీపర్ సెల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి టైంలో అలాంటి స్లీపర్ సెల్స్ కూడా యాక్టివ్ అవుతాయి. అండ్ మీకు క్షిపణుల ద్వారానే లేకపోతే ఆ వైమానిక దళ దళాలతో కానీ అటాక్ కాకుండా ఈ స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా మనం చూసాము. ఎప్పుడైతే మనం బంగ్లాదేశ్ వారికి వెళ్ళామో బంగ్లాదేశ్కి వెళ్లే రైలు పట్టాలు డ్యామేజ్ చేయబడ్డాయి, బంగ్లాదేశ్కి వెళ్లే రహదారులలో గుంతలు తవ్వబడ్డాయి. ఇలాంటి ఉదంతాలు కూడా జరుగుతాయి. We should be alive to it. మనం ఎంత కాదనుకున్నా కానీ మన సమాజంలో చీడ పురుగులు ఉన్నాయి వాళ్ళ, And అవి కొన్ని దురాగతాలకి తలపడతాయి.
Absolutely sir.
సో అవి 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 చేస్తే కూడా దానికి కూడా మనం ప్రతిస్పందించే, అంటే సామాజికంగా పౌరులుగా మనం ప్రతిస్పందించే కేపబిలిటీ మన దగ్గర ఉండాలి. అండ్ ఇప్పుడు ఈ ప్రత్యేకంగా మాక్ డ్రిల్స్ కి వస్తే I think right now we're going to only practice blackout అంటాం మనం. బ్లాక్అవుట్ అంటే బేసికలీ గ్రిడ్ మొత్తం ఎలక్ట్రిసిటీ క్లోజ్ చేసేస్తారు. అంటే ఎప్పుడైతే ఒక ఎయిర్ రైడ్ జరిగే సంభావన ఉంటుందో అప్పుడు వచ్చే ప్రత్యర్థుల పైలట్స్ ని కొంచెం కన్ఫ్యూజ్ చేయడానికి ఏదైతే టార్గెట్ ఏరియా ఉంటుందో ఆ టార్గెట్ ఏరియా అంతా కూడా ఎలక్ట్రిసిటీ ఆఫ్ చేసేస్తారు.
Yes sir.
అండ్ ఆ ఆఫ్ చేయడంలో ఆఫ్ చేసాక మనకు అలవాటు కదా, కరెంటు పోతే ఒక ఇన్వర్టర్ పెట్టుకొని లైట్లు వేసుకోవడము, ఫ్యాన్లు వేసుకోవడము, రోడ్ల మీద తిరిగేసేయడము. మనం సిటీ అంతా బ్లాక్అవుట్ చేస్తే కూడా ఉన్న వాళ్ళంతా కార్లు స్కూటర్లు పట్టుకొని మెయిన్ రోడ్డు మీదకి వచ్చి హెడ్ లైట్లు వేసుకొని నడిపించారనుకోండి, ఆ బ్లాక్అవుట్ కి అసలు మీనింగ్ ఉండదు.
Yes
so మనకి తెలియాల్సింది ఏంటంటే డ్రిల్స్ ఏముంటాయి. ఒక దుశ్చర్య మన పట్టణంలో జరిగితే
yes sir.
దానికి మన పౌరులు ఎలా రెస్పాండ్ కావాలి అనేది ఒక సైరన్ ద్వారా ఒక ఎయిర్ రైడ్ అలామ్ వస్తుంది. ఎయిర్ రైడ్ అలామ్ వచ్చినప్పుడు గవర్నమెంట్ లైట్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. కానీ మనం కూడా ఆ ఇళ్లలో ఉండి పరదాలన్నీ వేసేసి బ్లాక్అవుట్ చేసి అలాగా ఆ ఏరియా మొత్తం కూడా ఎయిర్ నుండి, రైట్ ఫ్రమ్ the sky కనిపించకుండా చేసుకోవడం మన ధర్మం.
సంఘీభావంగా. Yes.
That is what I think is the mock drill. అంటే దీనికి కావాల్సిన ఇంకొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి, ఎన్సిసి కానివ్వండి, హోమ్ గార్డ్స్ కానివ్వండి, ఫైర్ సర్వీసెస్ కానివ్వండి, ఎన్ఎస్ఎస్ కానివ్వండి.
అవును సార్, అవును. Yes sir.
ఇవే కాకుండా వాలంటీర్ సివిల్ ఆర్గనైజేషన్స్ కూడా కమ్యూనిటీ పరంగా కూడా ఇవన్నీ జోడించబడతాయి దీంట్లో.
రైట్.
అండ్ ప్రతి ఒక్కరికి దీంట్లో వాళ్ళ రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. రేపు ఒక బాంబు వచ్చి పడింది, బాంబుని డిఫ్యూజ్ చేయాలనుకోండి, పేలలేదు కానీ డిఫ్యూజ్ చేయాలి, ఎలా చేయాలి?
Yes sir. అవును.
ఒక బాంబింగ్ ఇన్సిడెంట్ జరిగితే ఒక దగ్గర ఫైర్ ఇన్సిడెంట్ అయిపోయింది, ఆ ఫైర్ ని ఎలా ఫినిష్ చేయాలి, రైట్, ఫైర్ ఫైర్ ఫైటింగ్ ఎలా చేయాలి, క్యాజువాలిటీస్ అయ్యాయి, క్యాజువాలిటీని ఎక్కడికి తీసుకురావాలి, ఎవరు తీసుకొస్తారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చనిపోయిన వాళ్ళని ఐడెంటిఫై ఎలా చేయాలి, వాళ్ళ బాడీస్ ఎక్కడ స్టోర్ చేయాలి.
ఎస్
All these are part of civil defence ecosystem and all these will be rehearsed.
మా yes sir. Right sir.
ఎంత బాగా రిహర్స్ చేస్తే అంత బాగా మనం రెస్పాండ్ చేయగలుగుతాం.
Yes right.
ఇదే కాకుండా అన్నిటికంటే important, Pakistan is very very smart in psychological warfare today.
Okay. Okay.
So psychological warfare పరంగా కూడా వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్, మన ఫాల్ట్ లైన్స్ ఏవై లైన్స్ ఏవైతే ఉన్నాయో సామాజిక పరంగా, అంటే హిందూ ముస్లిం పరంగా ఇలాగా కూడా కొన్ని వ్యత్యాసాలు చేయడానికి ఎస్ చాలా ట్రై చేస్తారు.
అవును అవును ఖచ్చితంగా అలాంటి వాటి కూడా పాల్పడవచ్చు. రైట్
సో ఇవన్నీ కూడా ప్రత్యర్థి మనల్ని విచ్ఛిన్నం చేయడానికి, మనల్ని వీకెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడని మనం రియలైజ్ చేసి అలాంటి ట్రాప్ లో మాత్రం పడకూడదు.
రైట్ ఎస్ సార్, చాలా.